Hi అండి, మీరు చూస్తున్నారు V S L Telugu life YouTube channel. ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు, ఆఫ్టర్ టెన్త్ ఏం చేయాలి, what next. చాలామందికి అయితే ఇది ఈ డైలమాలో ఉంటారు, ఈ కన్ఫ్యూజన్లో ఉంటారు. ఈ వీడియో నేను వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న అయితే చేస్తున్నాను. ఒక విషయం చెప్తాను, ఎవరైతే మీరు ఆల్రెడీ టెన్త్ క్లాస్ స్టార్టింగ్లో ఉన్నప్పుడే అప్పుడే మీరు టెన్త్ క్లాస్ జాయిన్ అయ్యారు, నైన్త్ నుంచి టెన్త్కి నై షిఫ్ట్ అయ్యారు. సో స్టార్టింగ్లోనే టెన్త్ క్లాస్ స్టార్టింగ్లోనే మీ లైఫ్ మీద మీకు క్లారిటీ ఉండి ఉంటే ఈ వీడియో మీకు చూడాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఒకవేళ ఆ క్లారిటీ లేకపోతే మాత్రం కంపల్సరీ చూడండి ఈ వీడియో. చెప్పేది ఏంటంటే మీలో ఉన్న టాలెంట్ని గుర్తించండి. ప్రతి మనిషిలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో కూడా టాలెంట్ ఉంటుంది. టాలెంట్ లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో మీ టాలెంట్ అనేది మీకు మీరుగా తెలుసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు, నువ్వు పాటలు బాగా పాడతావు, సింగర్గా ట్రై చేయని అంటూ ఉంటారు, లేదా డ్యాన్స్ బాగా చేస్తావు, డ్యాన్సర్గా ట్రై చేయి అంటూ ఉంటారు. సో అదే విషయాన్ని మీరు కూడా రికగ్నైజ్ అవ్వాలి. అవి ఆ విషయాన్ని మీ ఇంట్లో పేరెంట్స్కి చెప్తే వాళ్ళు ఏం చేయాలి అనే దాన్ని బట్టి ముందుకెళ్ళవచ్చు. సో మీ స్ట్రెంగ్త్ వీక్నెస్ తెలుసుకోవాలి. మీ స్ట్రెంగ్త్ వీక్నెస్, మీకు స్ట్రెంగ్త్ అనేది తెలుసుకోవాలి, వీక్నెస్ అనేది తెలుసుకోవాలి. వీక్నెస్ తెలుసుకోవడం ద్వారా ఏంటంటే రేపన్న రోజు ఆ వీక్నెస్ని మీరు వీక్నెస్ మీద వర్కౌట్ చేయాలి. ఏంటి ఆ వీక్నెస్, నాకు ఎందుకు ఉంది ఆ వీక్నెస్, లేదా ఆ వీక్నెస్ని స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే ఆ స్కిల్ మీద మీ టైము మనీ ఇన్వెస్ట్ చేయండి. మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు డిజిటల్ మార్కెటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ డిజిటల్ మార్కెటింగ్ అనే ఆ కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ తీసుకొని దాని మీద, అంటే డిజిటల్ మార్కెటింగ్ మీకు ఆల్రెడీ యూట్యూబ్లో ఫ్రీగా కూడా ఉన్నాయి, తెలుగులో అయితే మన తెలుగులో ఫ్రీగా కూడా ఉన్నాయి. ఫ్రీగా నేర్చుకోవడం అనేది కొంతమందికి ఇష్టం ఉండదు. కోర్స్ అంటే దానికి పే చేస్తే దానికి వాల్యూ ఎక్కువ ఉంటుందని నమ్ముతారు. సో పెయిడ్ కోర్సెస్ కూడా ఉంటాయి. మీరు కోర్స్ తీసుకొని మీరు అంటే ఆ కోర్స్కి మీరు టైం పెట్టాలి, మనీ పెట్టాలి. సో అప్పుడే మీకు అది యూజ్ అవుతుంది లైఫ్లో. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. మీకు టెన్త్ క్లాస్లో పరిచయమైన ఫ్రెండ్స్ని అస్సలు వదలకండి. ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నా మీకు ఏంటంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నా చాలా ప్రాబ్లం అవుతుంది. హ్యాండిల్ చేయగలం అనుకుంటే ఉన్నా పర్లేదు, ఒక పది మంది ఉన్నా పర్లేదు. కానీ ఒక నలుగురు ఫ్రెండ్స్ మాత్రం కంపల్సరీ ఉండేలా చూసుకోండి. టెన్త్ క్లాస్ నుంచి కూడా మీకు కంపల్సరీ నలుగురు ఫ్రెండ్స్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఏదన్నా మీకు మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కొన్ని ప్రాబ్లమ్స్ మనం పేరెంట్స్తో కన్నా ఫ్రెండ్స్తో చెప్పినప్పుడే ఈజీగా మనం సాల్వ్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఏంటంటే కంపల్సరీ ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉంటేనే మీకు, అంటే ఫ్రెండ్స్ అంటే ఇష్టం వచ్చినట్టు తిరిగి, అంటే లైఫ్ మీద సీరియస్నెస్ లేకుండా తాగుళ్ళు, సినిమాలు, అంటే ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే అలాంటి ఫ్రెండ్స్ కాదు. ఒక మంచి ఒక నలుగురు మంచి ఫ్రెండ్స్, వాళ్ళకి కెరీర్ మీద, లైఫ్ మీద ఆ సీరియస్నెస్, ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్ను ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకున్నారంటే మీకు లైఫ్లో ఇంకా తిరుగు ఉండదని తిరుగు ఉండదు. టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే మిమ్మల్ని మీరు బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి. అంటే మీకు ఏది ఇష్టం, ఏది ఇష్టం లేదు, మీరు దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, దేనికి తక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు బాగా అనలైజ్ చేసుకోవాలి. అంటే యూట్యూబ్లో మీరు ఏ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు, మీకు ఏది ఎక్కువ నచ్చుతుంది, మీరు దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీరు అంటే మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఇలాంటి రొటీన్ సిస్టంలో కాకుండా వెరైటీగా థింక్ చేయండి. అంటే టెన్త్ తర్వాత చాలామంది ఇలాగే చేస్తారు. ఇంటర్లో ఏదో గ్రూప్ తీసుకోవడం, తర్వాత ఇంటర్ అయిపోయాక డిగ్రీ, డిగ్రీలో ఏదో గ్రూప్, అంటే ఇంటర్లో తీసుకున్న గ్రూప్ గ్రూప్ని బట్టి డిగ్రీలో ఏదో గ్రూప్ తీసుకోవడం, అంటే ఇంటర్ రిలేటెడ్గా ఏదో గ్రూప్ తీసుకుంటారు డిగ్రీలో, తర్వాత పీజీ. ఇలా ఇలా కాదు, ఇది రొటీన్. ఇది ఈ రొటీన్లో వెళ్లకుండా ఏదన్నా వెరైటీగా ట్రై చేయండి. అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద మీరు ఫోకస్ చేయండి. ఆ ఫోకస్ చేస్తే మీ లైఫ్ అనేది, అంటే లైఫ్లో ఫాస్ట్గా సెటిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎలాగా మీరు ఇంటర్, డిగ్రీ, పీజీ అనుకుంటే ఇదంతా కూడా చాలా టైం అనేది కన్జ్యూమ్ అవుతుంది. నియర్లీ ఇప్పుడు inter inter two years, degree three years, four years ఉంటుంది, తర్వాత పీజీ టూ ఇయర్స్ ఉంటుంది. ఇలా చాలా టైం అనేది మీకు కన్జ్యూమ్ అయిపోద్ది. సో ఇలా కాకుండా ఒక వెరైటీగా ఆలోచించండి. ఒక రొటీన్లో కాకుండా వెరైటీగా ఏదన్నా, అది అంటే మీ మీ యొక్క టాలెంట్ని బట్టి మీరు మూవ్ అయితే బా బెటర్ అని నా సజెషన్ అనమాట. ప్రజెంట్ జాబ్స్ అనేవి చాలా కష్టం, జాబ్స్ రావడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా చదువుకుంటున్నారు, కానీ అంటే చదువుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, కానీ జాబ్స్ మాత్రం అందరికీ రావట్లేదు. చదువుకున్న ప్రతి ఒక్కరికి జాబ్స్ రావట్లేదు. ఎందుకు? స్కిల్. ఈరోజు స్కిల్ ఉంటేనే మనకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. స్కిల్ లేకపోతే జాబ్ వచ్చే ఛాన్స్ వన్ పర్సెంట్ కూడా లేదు. ఈరోజు చాలా కోర్సులు మనకు అవైలబుల్గా ఉన్నాయి. అంటే డిజిటల్ మార్కెటింగ్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మెషిన్ లెర్నింగ్ అని, డేటా సైన్స్ అని, ఇలా చాలా కోర్సులు అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి కోర్సులు ఏదన్నా నేర్చుకున్నా మనకి ఈజీగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా సిక్స్త్ కానీ సెవెంత్ కానీ ఎయిత్ నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైనా చూస్తుంటే ఇప్పటి నుంచే మీ లైఫ్ గురించి సీరియస్గా ఆలోచించండి. అంటే నేను రో ఈ చ మొత్తం చదువు పక్కన పెట్టేసి ఆలోచించమంటలేదు ఆలోచించమనట్లేదు. రోజు ఒక ఒక హాఫ్ అన్ అవర్ రోజు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ పెట్టుకొని మీ లైఫ్ గురించి టెన్త్ క్లాస్ తర్వాత ఏం చేయాలి అనేది రోజు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని ఆలోచించుకోండి, ఎలాగా ఏంటి అనేది. నేను రోజంతా కూర్చొని ఆలోచించమనట్లేదు. లేదంటే కనీసం వారానికి ఒక్క రోజైనా సరే, వారానికి వారానికి ఒక అంటే సండే ఎలాగో హాలిడే ఉంటుంది కదా, ఆ రోజైనా కనీసం ఒక అరగంట గంట ఆలోచించుకోండి. అంటే లైఫ్ టెన్త్ క్లాస్ తర్వాత ఎలాగా ఏంటి, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఏం చేస్తే ఫ్యూచర్ ఎలాగా ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే దాని మీద మీరు కనీసం కాన్సె కాన్సన్ట్రేట్ చేయాలి. ఖాళీ టైం దొరికినప్పుడు సండే, ఇలా సండే హాలిడేస్ వస్తుంటాయి కదా, ఏదైనా ఫెస్టివల్ హాలిడేస్ ఫెస్టివల్ హాలిడేస్ పక్కన పెట్టినా సండే హాలిడేస్, ఇలా సమ్మర్ హాలిడేస్ అవి దసరా హాలిడేస్ ఇలా వచ్చినప్పుడు ఏదో ఒకటి ఎక్స్ ఎంఎస్ ఎక్సెల్ అని, ఎంఎస్ వర్డ్ అని ఇలాంటివి నేర్చుకోండి. ఇంకా కంప్యూటర్ అనేది బాగా నేర్చుకోండి. ఎందుకంటే కంప్యూటర్ మీద చాలా వర్క్స్ అనేవి ఇప్పుడు ఎక్కడ చూసినా కంప్యూటర్ మీద వర్క్, కంప్యూటర్ లేకుండా ఎక్కడ వర్క్ అనేదే కనబడట్లే, ప్రతి చోట కంప్యూటరే. ఇంకోటి ఏంటంటే ఈ టెన్త్ క్లాస్ ఈ ఏజ్లో ఎలా ఉంటుంది అంటే మొబైల్ మొబైల్ మీద ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల నుంచే మొబైల్ యూజ్ చేసేస్తున్నారు. ఎల్కేజీ నుంచి ఇంకా మొబైల్ యూజ్ చేయడం స్టార్ట్ అయిపోతుంది. సో ఈ టెన్త్ క్లాసులో ఏజ్లో ఏంటంటే మొబైల్ యూజ్ మొబైల్ మీద ఒక కంట్రోల్ ఉండదు. ఇష్టం వచ్చినట్టు మొబైల్ యూజ్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, యూట్యూబ్ షార్ట్స్ అని ఇంక ఇష్టం వచ్చినట్టు చూస్తూ ఉంటారు. అలా కాకుండా మీ మొబైల్ అనేది ఎందుకు యూజ్ చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో నేను మొబైల్ ఎందుకు యూజ్ చేస్తున్నాను, మొబైల్ అవసరం ఏంటి నాకు అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ టైంలో సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ స్క్రీన్ టైం అనేది ఎంత తక్కువ ఉంటే మీరు లైఫ్ మీద అంత ఫోకస్ చేయగలరు, మీ ఫ్యూచర్ని అంత ఫాస్ట్గా బిల్డ్ చేసుకొని మీ లైఫ్లో ఫాస్ట్గా మూవ్ ఆన్ అవ్వగలరు. సో ఇది గైస్ ఈ వీడియో. నేను కూడా నాకు కూడా టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అసలు ఏం చేయాలి, ఏం చదవాలి, ఏం చదివితే బాగుంటుంది, అసలు ఏ కోర్స్ తీసుకోవాలి, అసలు ఏం చేయాలి, ఫ్యూచర్లో ఏమేమి ఉంటాయి, ఎలా ముందుకెళ్ళాలి, ఇవన్నీ చెప్పేవాళ్ళు లేరు. ఈరోజు మీకు అన్నీ కూడా యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏం చేస్తే ఏ ఎలా ఉంటుంది ఫ్యూచరు, ఏ కోర్స్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. సో మీ లైఫ్ మీద ఫుల్ క్లారిటీ ఈరోజు మీకు ఎవరు చెప్పాల్సిన పని కూడా లేదు. యూట్యూబ్లోనే బోల్డ్ వీడియోస్ ఉన్నాయి. లేదా మీరు కూడా మాలాంటి వాళ్ళని ఎవరైతే ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారో స్టడీ కంప్లీట్ చేసి అలాంటి వాళ్ళని అడిగినా చెప్తారు. ఓకే ఓకే గైస్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.